హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేనైతే చాలామందికి తెలియదని అనుకుంటున్నాను. ఇది ఏంటి అంటే ఉల్లాకు ఉంటుంది కదండి, ఆ కర్రీ అన్నమాట. చాలా తక్కువ మంది వండుకుంటారు. అయితే నేనైతే ట్రై చేశాను, మాకు చాలా ఇష్టం ఈ కర్రీ. అయితే ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో మీకు చూపిస్తాను. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఇక్కడ వచ్చేసి అయితే నేను ఒక పావు కేజీ వరకు అయితే ఉల్లాకు అనేది తీసుకున్నాను. ఇక్కడ లేతది ఉంటుంది, ఇంకోటి కొంచెం ముదిరింది ఉంటుంది. అది చూసుకొని తీసుకుంటే సరిపోతుంది. లేతది అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఘాటు కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు అయితే తీసుకున్నాను. ఈ విధంగా వస్తుందన్నమాట మనకి. ఇది తీసుకున్న తర్వాత వేస్ట్ అనేది ఏమైనా ఉంటే తీసి పక్కకు పెట్టాలి. పెట్టిన తర్వాత మిగతాది మంచిది మనం తోటకూరకైతే ఏ విధంగా చూస్తామో ఆ విధంగానే మనము చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనకు ఉల్లాకు అనేది మంచి ఘాటులో ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ ఆనియన్స్ అనేవి ఒక రెండు కట్ చేసుకున్నాను నేనైతే. కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఉల్లాకు కూడా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నా వాయిస్ అనేది కొంచెం డిఫరెంట్గా రావచ్చండి. నేను వీడియోస్ టూ డేస్ నుంచి పెట్టకపోవడానికి కూడా రీజన్ ఇదే. నాకు కొంచెం ఫీవరు అలాగే కోల్డ్ వచ్చిందండి. అందుకోసం నేను వాయిస్ ఇవ్వడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది, ఏమనుకోకండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ ఇంకా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అన్నీ పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక వెడల్పటికి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ గిన్నె పెట్టుకున్న తర్వాత ఆ కడాయిలోకి సరిపడా ఆయిల్ వేసుకొని, అలాగే కొంచెం పోపు గింజలు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఆనియన్స్, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే మొత్తం వేసుకోవాలి. వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా కొంచెం మనం ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకొని ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. నేను మ్యాక్సిమం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అయితే అన్ని కర్రీస్లోకి అయితే వేస్తానండి. ఎక్కడో ఒకటి రెండు కర్రీస్లో వేయను తప్ప మిగతా అన్నిట్లో కూడా నేను యూజ్ చేస్తాను. నాన్ వెజ్లోనే వేస్తారు కదా కొంతమంది, నేనైతే అన్నిట్లో కూడా యూజ్ చేస్తాను అన్నమాట. తర్వాత ఇక్కడ మళ్ళీ కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం ఈ విధంగానైతే ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది మంచిగా క్లీన్ చేసుకొని వాటర్ ఏం లేకుండా ఉంచుకున్న తర్వాత ఆ ఉల్లాకు పొట్టు అనేది అయితే ఉల్లాకు అయితే మనం వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మనకు ఆవిరితోనే కర్రీ అనేది అయితే ఉడికిపోతుంది అన్నమాట. చూస్తున్నారుగా, వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపి మనము మూత పెట్టుకోవాలన్నమాట.
ఇక్కడ మనం కర్రీ ఘాటు ఉంటుందని చెప్పాను కదండి, అది ఘాటు అనేది ఏంటి అని అంటే మనము కారం వేసుకునేటప్పుడు చూసి వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మధ్య మధ్యలో మూత తీస్తూ ఈ విధంగానైతే కలుపుకోవాలి. ఆల్రెడీ మనకైతే ఆవిరితోటే కర్రీ తోటకూర ఏ విధంగా అయితే వండుతామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే వండుకోవాలండి. వాటర్ వస్తాయి మనకు, ఆ వాటర్ కూడా ఉల్లాకు నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్తోనే మనకు కర్రీ అనేది అయితే ఉడికిపోతుంది. వాటర్ అన్ని మొత్తం పోయిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. కూర ఆల్రెడీ మనకు కాస్త సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ దగ్గర పడింది కదా, ఒక ఫైవ్ మినిట్స్లోనే కర్రీ అనేది అయితే దగ్గర పడుతుంది అన్నమాట. ఎక్కువ టైం ఏం పట్టదన్నమాట ఈ కర్రీ ఉడికించుకోవడానికి. సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూసినట్లయితే చూస్తున్నారు కదా వాటర్ ఎలా వచ్చాయో. కర్రీ మొత్తం కూడా మనకు ఆల్మోస్ట్ దగ్గర పడింది అన్నమాట. దగ్గర పడిన తర్వాత ఇక్కడ నేను కొంచెం కారం అనేది వేసుకున్నాను. ఇంత ముందుకు చెప్పాను కదా మీకు ఘాట్ అనేది ఉంటుంది ఉల్లాకు అనేది, అందుకే కారం నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి కారం వాసన పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్లోనే మనకు కారం వాసన అనేది పోతుంది. పోయిన తర్వాత ఇక్కడ నేను మనము అలా కూడా తినొచ్చు అనమాట. మనకు ఆల్మోస్ట్ అది కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే ధనియాల పొడి కూడా వేసుకుంటే. కాకపోతే ఏంటంటే ఉల్లాకులో మనం ఎగ్స్ పోసి వండినట్లయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ఎగ్స్ అనేది ఆప్షనల్, కానీ ఇలా పోసి చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను టూ ఎగ్స్ అయితే పోసుకున్నాను. మీరు ఎన్నైనా పోసుకోవచ్చు, త్రీ are four కూడా పోసుకోవచ్చు. నేనైతే ఒక టూ వరకు అయితే పోసుకున్నాను. పోసుకొని కొద్దిసేపు కలపకుండా మూత పెట్టి ఆవిరికి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ దాన్ని టర్న్ చేసుకుంటూ ఈ విధంగా మనమైతే మనకు ఎగ్ అనేది కొంచెం కుక్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకున్నట్లయితే కర్రీ చూసారుగా ఏ విధంగా ఉందో. మనము చిన్న గరిటె సహాయంతో అయితే ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక మూత పెట్టి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నట్లయితే మనకు కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోతుందండి. ఇక్కడ చివరిగా మనము కొంచెం ధనియాల పొడి అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకున్నట్లయితే మనకు ఉల్లాకు ఎగ్ కర్రీ అనేది రెడీ అయినట్లే అన్నమాట. చూసారుగా ఇక్కడ ధనియాల పొడి వేసుకుంటున్నాను, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నట్లయితే కర్రీ రెడీ అయిపోయినట్టే. మనకి ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీలో ఎంతమంది ఉల్లాకు కర్రీ అనేది కూడా ప్రిపేర్ చేసి తిన్నారో ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి తెలుసు అసలు ఉల్లాకు వండుకుంటారని. మా సైడ్ అయితే మాకు పొ పొలాలు ఉంటాయి కదండి, మా ఒక్కోసారి ఉల్లాకు కూడా వేస్తామన్నమాట. ఉల్లిగడ్డలు వేస్తాము. వేసినప్పుడు మా అమ్మ తీసుకొచ్చి వండేదండి. పచ్చిమిర్చి కారం వేసినా కూడా సూపర్ టేస్ట్. ఇక్కడ నేను కారం వేసాను కానీ మా అమ్మ పచ్చిమిర్చి కారం వేసి వండుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.